అండి, మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలో ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే జమ చేసినామని ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే ఈ రైతు బంధు అమౌంట్ జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, రైతు బంధు అమౌంట్ ఎంత జమ అయింది అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ ఈ నెల పదకొండు తారీఖు నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇప్పటివరకు ఒక ఎకరం లోపు రైతులకైతే జమ అయినట్లు సమాచారం. కా వాళ్ళకు కూడా ఇంకా పది లక్షల మందికి ఒక ఎకరం లోపు వాళ్ళకు కూడా జమ కాలేదు. కొందరికి రెండు రూపాయలు, మూడు రూపాయలు ఈ విధంగానైతే జమ అవుతుంది. అయితే రైతు బంధు అమౌంట్ ఇంకా జమ కాకపోవడానికి కారణం చూసుకున్నట్లయితే ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అని తెలుస్తుంది. నిధులు లేని కారణంగానే రైతు బంధు అమౌంట్ ఇంకా రైతుల ఖాతాలో జమ కానట్లయితే సమాచారం అన్నమాట. కానీ మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు అమౌంట్ ఖచ్చితంగా వేస్తామంటే ఎకరాకు ఒక రోజుకు ఒక ఎకరా చొప్పున ఖచ్చితంగా అమౌంట్ అయితే వేసేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చెప్పిన మాట ప్రకారము వేయట్లేదన్నమాట. మరి మీరేమనుకుంటున్నారు? బీఆర్ఎస్ ప్రభుత్వం బాగా వేసింది.